హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా పెండింగ్ బకాయిల చెల్లింపులు, 22,507 కోట్ల బకాయిలు పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. పెండింగ్ బకాయిల చెల్లింపులకు సీఎం చంద్రబాబు నాయుడు సర్కార్ గారు గ్రీన్ సిగ్నల్ అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం తీపి కబురు అందించింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని ఏపీ సీఎం స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని అయితే ప్రకటించారు. 22,507 కోట్ల పాత బకాయిలు విడుదల. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు గత ప్రభుత్వం పెండింగ్లో ఉంచిన 22,507 కోట్ల పాత బకాయిలను ఉద్యోగుల ఖాతాల్లో జమ చేస్తున్నామని తెలిపారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగుల విషయంలో వెనక్కి తగ్గేదే లేదని అయితే ఆయన తేల్చి చెప్పారు. ప్రతి నెల 1వ తేదీన జీతాల చెల్లింపులు. రాష్ట్రంలోని ఉద్యోగులందరికీ ప్రతి నెల 1వ తేదీన జీతాలు చెల్లించాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. 1వ తేదీన జీతాలు, పెన్షన్లు చెల్లించాల్సిందేనని ఆర్థిక శాఖకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. భవిష్యత్తులో ఎన్ని కష్టాలు ఎదురైనా ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు సకాలంలో అందించేలాగా చర్యలు తీసుకోవాలని సూచించారు. గత ప్రభుత్వ తప్పిదాల వల్ల ఆర్థిక నష్టం. గత ప్రభుత్వం అనుసరించిన విధానాల వల్ల రాష్ట్రం ఆర్థికంగా నష్టపోయిందని సీఎం విమర్శించారు. అయితే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ తమ ప్రభుత్వం ఏర్పడి 8 నెలల్లోనే 22,507 కోట్ల పాత బకాయిలను చెల్లించామని అన్నారు ఆయన. ఇది తమ ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనమని చెప్పారు. ఇక క్లిష్ట పరిస్థితుల్లోనూ ఆర్థిక శాఖ సమర్థంగా పనిచేస్తోందని చంద్రబాబు నాయుడు ప్రశంసించారు. గత ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్దుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు కృషి చేస్తున్నామని అయితే ఆయన తెలిపారు. మరిన్ని బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం 22,507 కోట్ల బకాయిలు చెల్లించాల్సినప్పటికీ ఇంకా 25,000 కోట్ల బకాయిలు పెండింగ్లో ఉన్నాయని ఉద్యోగ సంఘాలు చెబుతున్నాయి. వీటిలో డిఏ, డిఆర్ బకాయిలు, పాత పీఆర్సీ బకాయిలు ఉన్నాయి. ఈ బకాయిలను కూడా ప్రభుత్వం వెంటనే చెల్లించాలని ఉద్యోగులు కోరుతున్నారు.
ఒక్కో ఉద్యోగికి వారి బేసిక్ పే ఆధారంగా 2 లక్షల నుంచి 3 లక్షల వరకు బకాయిలు రావాల్సి ఉంది. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి త్వరలోనే ఈ బకాయిలను కూడా చెల్లిస్తుందని అయితే ఉద్యోగులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగుల ఆకాంక్షలు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, పెండింగ్ బకాయిలను వీలైనంత త్వరగా చెల్లిస్తుందని అయితే ఉద్యోగులు భావిస్తున్నారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభుత్వం తమ సమస్యలను అర్థం చేసుకుని పరిష్కరిస్తుందని అయితే వారు ఆశిస్తున్నారు.